అరటిపండుని పేదవాడి ఆపిల్ అని అంటారు. అరటిపండు సరసమైన ధరలో లభించే పోషక విలువలు కలిగిన పండు కాబట్టి ప్రతిరోజు కూడా అరటిపండు తినాలని వైద్యులు సూచిస్తున్నారు. అరటిపండులో చాలా విటమిన్లు, మినరల్స్ కూడా ఉంటాయి. ఇవి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ వేసవికి అరటిపండు ధరలు చాలా తక్కువగా ఉంటాయి. ప్రస్తుతం అరటిపళ్ళు అయితే వంద రూపాయల నుండి నూట యాభై రూపాయలు మాత్రమే ఉందని అనకాపల్లి జిల్లా నర్సీపట్నంకి చెందిన స్థానిక అరటిపళ్ళు వ్యాపారులు చిన్న అంటున్నారు.
ఈ అసలు ధరలు ఏమిటంటే ఇంకా మామూలు ఏముందంటే ఎక్కువ ఉన్నా సరే పాడైపోతుంటాయి. రేట్లు అయితే నూట యాభై కాడ నుంచి రెండు వందల వరకు ఉంది. ప్రస్తుతానికి అయితే రేట్లే లేవు. మార్కెట్కి ఉన్న పెద్ద ఏం లేదు. ఇంకా వచ్చినవి అంటే మా దగ్గర పాడైపోతున్నాయి.
అరటిపండులో పెద్ద సమస్య ఏమిటంటే అవి త్వరగా కుళ్ళిపోతాయి. కాబట్టి మీరు డజన్ల కొద్దీ అరటిపండ్లు తీసుకుంటే వాటిని త్వరగా తినేయాలి, ఎందుకంటే కుళ్ళిపోవడం జరుగుతుంది. కార్తీక మాసంలో తమకు ఎక్కువగా లాభాలు వస్తాయని నిర్వాహకులు అంటున్నారు. ఆ సమయంలో అరటిపండు గెల ఐదు వందల వరకు కూడా ధర పలుకుతుందని అంటున్నారు. వేసవి వచ్చిందంటే అరటిపండు చాలా తగ్గుముఖం పడుతుందని అంటున్నారు. అయితే అధిక శాతం నష్టాలు కూడా ఏర్పడతాయని తెలుపుతున్నారు. ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా పాడైపోవడం కూడా జరుగుతుందని అన్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో చాలా వరకు కూడా అరటి తోటలు వేయడం జరుగుతుంది. అయితే అధిక శాతం అరటి తోటలు ఉండడంతో ఇక్కడ తక్కువ ధరకే అరటిపళ్ళు లభిస్తాయి. వేసవి వచ్చిందంటే ఇవి ఎక్కువగా పాడవడం జరుగుతుంది. దీంతో అధిక శాతం ఎక్కువగా అమ్మకాలు చేస్తారు. తక్కువైనా సరే అమ్మకాలు జరగాలని నూట యాభై రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుందని నిర్వాహకులు అంటున్నారు.
పంటలు అంటే ఇంకా ప్రజెంట్ అందరికీ ఏం ఉండదండి. అందరికీ వ్యాపారస్తులకి ఉండదు, మాకు కూడా పెద్ద ఏం ఉండదు. ఒక్కొక్క గెల ఖరీదు నూట యాభై నుంచి రెండు వందల వరకు ఉంటుంది. అమ్మేటప్పుడు అయితే ఒకసారి ఐదు వందలు కూడా అమ్మేది. ఇప్పుడైతే మార్కెట్ లేదు.